ఈరోజు మూడవ పాసురం గురించి చెప్తున్నాను. ఈ పాసురంలో వామనావతారం గురించి చెప్పారు. ఈ తిరుప్పావై వ్రతం ఆచరించటం వలన దేశం అన్ని విషయాల యందు కూడా ఎలా వృద్ధి చెందో చెప్తున్నారు. ఎలా అంటే వామనావతారంలో వామనుడు ఇంతై ఇంతంతై వటుడింతై అని ఎలా పెరిగాడో ఆ విధంగా దేశం వృద్ధి చెందుతుంది అని చెప్పారు. ఈ పాసురంలో వామనుడి అవతారం పేరు ఉలగళంద అని ఇక్కడ స్వామి పేరు. ఈయన గుడి ఎక్కడుందంటే కంచిలో కంచిలో ఉంది ఈ పేరుతో గుడి. ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம் பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கிருந்தி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னல் ஊது கயலுகள பூங்குவளை போதில் போரி வண்டு கண் படுப்பா தேங்காதே புக்கிரந்து சீர்த்தம்முலை பத்தி வாங்கக்குடம் நிறையுக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோరెంబావాయ్. రాక్షసరాజుకు బలిచక్రవర్తి నుండి దానం పొందినటువంటి ముదముచే ఆకాశమందు అంతటను పెరిగి లోకాలను కొలిచిన ఆ పురుషోత్తముని యొక్క దివ్యములైన చరణారవిందముల నామములను గానమునరించి మనం అందరమును ఈ తిరుప్పావై వ్రతము ఆచరించిన దేశమందు అంతటా ఇన్ను దుర్భిక్షము కలుగక, అంటే ఎలాగా ప్రతి మాసమునకు మూడు పర్యాయములు వర్షాలు కురుస్తాయి. పంట చేలు అన్నీయును కూడా త్రివిక్రమును వలె వృద్ధి నంది. సస్యముల యొక్క మధ్య భాగమునందు చేపలు త్రుళ్ళి పడుచూ ఉండ, అంటే ఏమిటి, చెరువులు అవి కూడా చాలా పారుతూ ఉంటాయి అని. సుందరములైన కలువుల ఎందలి తేనెలు ఆరగించిన తుమ్మెదలు మత్తుగా నిద్రించుచుండా తమ యొక్క సమృద్ధులను ప్రదర్శనము చేసుకున్నచున్నవిగా అగును. మరియును గోసమృద్ధి విషయమునందును గోవులు కూడా గోశాల యందు ప్రవేశించి అటు ఇటు కదలక కూర్చుండి బలిసినటువంటి పొదుగుల స్పర్శించగానే అనేక కుండలను నింపెడి ఔదార్యమును కలవిగా తయారవుతాయి. అంటే పాలు అంత ఎక్కువగా ఇస్తాయన్నమాట ఆవులు. ఎంత అనుభవించనను తరిగిపోనటువంటి ఐశ్వర్యం లభించును. ఈ వ్రతం ఆచరిస్తే అంత ఐశ్వర్యం వస్తుంది అని చెప్తున్నారు. కాబట్టి మనం అందరం ఈ వ్రతము ఆచరించదము అని గోదాదేవి ఈ పాసురం ద్వారా తెలియచేశారు.